హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను పెట్టీకోట్ కటింగ్ చూపిస్తానండి. పెట్టీకోట్ అంటే లంగా అండి, లోపల వేసుకునే లంగా. ఇది 2 మీటర్ల కంటే కొంచెం ఎక్కువ ఉంది. దీన్ని అయితే ఇలాగ 4 మడతలు అంటూ మడుచుకోవాలి. చూడండి, ఈ విధంగా 4 మడతలు మడుచుకున్నాక మనము పొడవును కొలుసుకోవాలి. ఫస్ట్ ఈ లంగాలో పొడవు 34 ఇంచీలు ఉందండి. 2 ఇంచీలు కింద మడత గురించి మడత పెట్టుకొని కుట్టుకోవాలి కదా, దాని గురించి. అలాగే బెల్టు వేరేగా కుట్టుకోవాలండి, పైన బెల్టు. ఇగోండి, ఈ విధంగా మడత పెట్టుకొని లోపల నుంచి కుట్టుకోవాలి కదా, దాని గురించి. అలాగే 2 ఇంచులు కిందన తీసిన తర్వాత పైన బెల్ట్ కోసం 4 ఇంచులు తీసిన తర్వాత ఇప్పుడు మనము టేప్తో ఇలా కొలుచుకోవాలి. కొలుచుకున్నాక గీతలు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా మనకు ఈజీగా అనిపించడానికి పైనుంచి మనకి ఎంత క్లాత్ మిగిలిందో ఆ విధంగా అయితే కొలుచుకుంటూ గీతలు పెట్టుకుంటే ఈజీ పద్ధతిలో మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఈ విధంగా గీతలు పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు పొడవును కొలుసుకోవాలండి. 2 ఇంచీలు కిందన వదులుకుంటూ పొడవు ఎంత ఉందో చూసుకుంటూ అయితే గీతలు పెట్టుకోవాలి. కరెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా గీతలు పెట్టుకున్నాక నడుము 40 ఇంచీలండి. 40 ఇంచీలకి మనము 4 మడతలు వేసుకుంటూ టేప్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకున్నాక 10 ఇంచీలు వస్తుంది. ఇది 6 పీసులు లెహంగా అండి. ఇదిగోండి, ఇక్కడ 4 పీసులు కనిపిస్తుంది కదా, ఫోల్డింగ్లో అటు సైడు 2 పీసులు వస్తాయి, చివరిగా 4 పీసులు వస్తాయి. మొత్తం 6 పీసులు. 40 ఇంచుల నడుముకి 4 మడతలు మడుచుకున్నాక 10 ఇంచులు వస్తుంది కదా, 10లో ఇంకా సగం అని తీసుకోవాలి. 5 ఇంచులు, 5 ఇంచులకి ఒక హాఫ్ ఇంచు అంటూ కలుపుకోవాలండి. మనం కుట్టేటప్పుడు క్లాత్ కొంచెం కావాలి కదా, దాని గురించి అయితే మొత్తం 5.5 ఇంచులు. ఇటు సైడ్ 5.5, అటు సైడ్ 5.5 పెట్టాక ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు మనం క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి. అవి 2 పీసులు చూసారా, ఇవైతే 4 పీసులు, మొత్తం 6 పీసులు.
ఈ విధంగా అయితే లెహంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు పైన బెల్ట్ క్లాత్ మిగిలింది కదా, దాన్ని కొలుచుకుంటే అయితే బెల్ట్ని కూడా కట్ చేసుకోవాలి. ఎవరైనా ఇలాగా పెట్టికోటు ఇంట్లో కట్ చేసుకొని కుట్టుకోవాలనుకుంటున్నారు కొత్త వారి కోసం అయితే ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మనము క్రాస్గా వస్తుంది కదా, ఇలా అయితే గీతను పెట్టుకుంటూ కట్ చేసుకోవాలండి. ఈ చిన్న పీసులు పై వైపున వస్తాయి, వెడల్పు పీసులు ఉంటాయి కదా, ఇవైతే లెహంగాకి కింద వైపు వస్తాయండి. చూడండి, ఇగో అవి 2 పీసులు, ఇవి మొత్తం 4 పీసులు. ఈ లెహంగా అయితే 6 పీసుల లెహంగా అండి. అలాగే 4 పీసుల లెహంగా కూడా వస్తుంది. ఫిస్కెట్ లెహంగా కూడా మీకు కటింగు స్టిచ్చింగు నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తానండి. లెహంగాలో కింద డిజైన్స్ కూడా వస్తాయి, చాలా రకాలు వస్తాయండి. ఇది బెల్టు గుండి ఈ విధంగా అయితే 4 మడతలు ఉంది కదా, దీనికి మనం ఇలా పెట్టుకుంటూ నడుము కొలత 40 ఇంచీలు కదా, మనం లంగా చుట్టూ కుట్టుకోవడం కోసం ఇలాగా 4 మడతలు 4 ఫోల్డింగ్ చేసుకుంటూ అయితే చూసుకోవాలి. చూసిన తర్వాత 40 ఇంచీలు సగము 20 ఇంచీలు కదండి. 20 ఇంచీలకి ఇంకా ఒక 1 ఇంచ్ అయితే కలుపుకోవాలి. అది ఫోల్డింగ్ చేసి కుట్టడం కోసం ఇగోండి ఇక్కడైతే ఒక 1 ఇంచు కలుపుకోవాలి. కలుపుకున్నాక ఈ విధంగా అయితే బెల్ట్ కట్ చేసుకోవాలి. ఇగోండి ఫోల్డింగ్లో ఉన్న క్లాత్ని ఇలాగైతే కట్ చేసుకున్నాక మధ్యలో జాయిన్ చేసుకొని మనం లంగా చుట్టుపక్కల కుట్టుకుంటే 40 ఇంచీలు నడుంకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే లంగాలో నాడాని ఎలా కట్ చేసుకోవాలో చూద్దామా. ఈ చిన్న క్లాత్ను నేను నాడా కూడా కట్ చేస్తానండి. చూడండి, ఈ విధంగా అయితే మొత్తం సేమ్ కలరు క్లాత్ అయితే నాడా కూడా కట్ చేసి కుట్టడం అయితే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ చూపిస్తానండి. లంగా ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలా కొత్త వారి కోసం అయితే చెప్తున్నానండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా కొత్తగా ఎవరైనా నేర్చుకునే వారి కోసం నేనైతే మంచి వీడియోస్ చేసి చూపిస్తానండి. కటింగ్ వీడియోస్ అలాగే స్టిచ్చింగ్ వీడియోస్ చాలా రకాలు చూపిస్తానండి. మీరు ఇంట్లో మీరు ఈజీగా మీ సొంతంగా కుట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాక మనము ఇది మడత పెట్టుకుంటూ లంగా నాడ కుట్టడం అయిపోతుంది. 2 మీటర్లు ఇంకా 25 సెంటీమీటర్ అయితే క్లాత్ ఉందండి. దీనిలో నేను 6 పీసులు లంగా, అలాగే 34 పొడవు, నడుము 40 ఇంచులు లంగానైతే మొత్తము కట్ చేసేసానండి. చూడండి, ఈ విధంగా అయితే మీరు కూడా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు. మొత్తం కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తానండి. Thank you for watching my video. Thank you.